వెల్కమ్ టూ వీ న్యూస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న గదర్ ఫిల్మ్ అవార్డును జ్యూరీ చైర్ పర్సన్ ప్రకటించారు ఎఫ్ చైర్మన్ దిల్ రాజు తో కలిసి ఆమె మీడియా సమావేశం నిర్వహించారు ఈ అవార్డుల కోసం మొత్తం పన్నెండు నామినేషన్లు రాగా వాటిని పరిశీలించిన అనంతరం అవార్డు గ్రహీతల పేర్లను ప్రకటించారు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంతా రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్నది ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ అ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక బూస్ట్ ఇష్ట ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జ్యూరీ కూడా మేమంతా పెద్ద వీ డింట్ హ్యావ్ మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్ సో దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ నానిమస్గా మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంతవరకు వీ డీడ్ ఆర్ బెస్ట్ అండ్ I would like to announce Gaddar Telangana Film Awards for the year 2024 goes to first best feature film Kalki 2898, that is 2898 AD. And second best feature film, Putel, third best feature film, Lucky Baskar. Feature film on national integration, communal harmony harmony, and social up uplift uh, film. కమిటీ కుర్రాళ్ళు గోస్ టు కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ చిల్డ్రన్స్ ఫిలిం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు ఫ్యూచర్ ఫిలిం ఆన్ ఎన్వైర్న్మెంట్ హెరిటేజ్ హిస్టరీ గోస్ టు రజాకర్ బెస్ట్ డెబ్యూ ఫిలిం డైరెక్టర్ శ్రీ యాదు యాదు వంశీ ఫార్ ఏదు ఫర్ ఏదు వంశీ ఫార్ కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఫిలిం డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఐ మై ఫ్రెండ్స్ అండి ఐ మై ఫ్రెండ్ ఐ మై ఫ్రెండ్స్ అండి ఇండివిజువల్ అవార్డ్స్ ఫర్ ఆర్టిస్ట్ అండ్ టెక్నీషియన్స్ బెస్ట్ డైరెక్టర్ శ్రీ నాగ అశ్విన్ సింగిరెడ్డి ఫార్ కల్కి బెస్ట్ లీడింగ్ యాక్టర్ శ్రీ అల్లు అర్జున్ పుష్ప టూ బెస్ట్ లీడింగ్ యాక్ట్రెస్ నివేద థామస్ ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్స్ యాక్టర్ శ్రీ ఎస్ జే सूर्य सरीपोदा शनिवार बेस्ट सपोर्टिंग एक्ट्रेस मिस सरण्य अंबाजी अंबाजीपेट मैरिज बैंड, बेस्ट म्यूजिक डायरेक्टर श्री बीम्स फॉर रजाकर, बेस्ट मेल प्लेबैक सिंगर श्री सिद्ध श्रीराम फॉर पेर भैरवकोना बेस्ट फीमेल प्लेबैक सिंगर मिस श्रेयाोशल पुष्पू फर् अगिरवा सॉन्ग బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా యాక్ట్ చేశారు కాబట్టి జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమీడియన్ వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫర్ మర్సీ కిల్లింగ్ బెస్ట్ స్టోరీ రైటర్ శ్రీ శివ శివ పాలడుగు మ్యూజిక్ ఫార్ మ్యూజిక్ షాప్ మూర్తి బెస్ట్ స్క్రీన్ ప్లే రైటర్ శ్రీ వెంకీ అట్లూరి ఫార్ లక్కీ భాస్కర్ బెస్ట్ లిరిసిస్ట్ శ్రీ చంద్రబోస్ ఫార్ राजू राजू यादव बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन फॉर गामी, बेस्ट बेस्ट कोरियोग्राफर श्री श्री गणेश आचार्य फॉर देवराव बेस्ट आर्ट डायरेक्टर श्री अदनितिन जिहा चौधरी फॉर कल्की, बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राथोड फॉर गैंगस्टर, बेस्ट मेकअप आर्टिस्ट श्री नल्ला फॉर रजाकर, बेस्ट कॉस्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कल्की एंड स्पेशल ज्यूरी अवार्ड्स, सो द स्पेषल ज्यूरी अवार Actor Sri Dulkar Salman for Lucky Baskar. And second, uh, special jury award goes to Ananya Nagala Hotel. Special jury award goes to Sri Sujit Sujit and Sri Sandeep, directors for film Ka.